ప్రముఖ గాయని మంగ్లీ పుట్టినరోజు పార్టీ వివాదంలో చిక్కుకుంది. పార్టీలో విదేశీ మద్యం, గంజాయి దొరకడంతో పోలీసులు దాడి చేశారు. కల్వకుంట్ల కవిత సన్నిహితుడు కూడా ఈ పార్టీకి హాజరయ్యాడని వార్తలు వస్తున్నాయి. తెలుగు పాపులర్ సింగర్ మంగ్లీ సరికొత్త వివాదంలో చిక్కుకుంది. ఆమె పుట్టినరోజు నేపథ్యంలో పార్టీ ఇవ్వగా, ఈ సందర్భంగా విదేశీ మద్యం, గంజాయి దొరికినట్లు పోలీసులు కీలక ప్రకటన చేశారు. మంగ్లీ పుట్టినరోజు సందర్భంగా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఈర్లపల్లి శివారులోని రిసార్ట్లో తన సన్నిహితులతో అర్ధరాత్రి పార్టీ నిర్వహించారు. ఈ పుట్టినరోజు పార్టీకి ఆమె స్నేహితులతో పాటు టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది వచ్చినట్లు తెలుస్తోంది. మొత్తం 60 మంది హాజరైనట్లు చెబుతున్నారు. విదేశీ మద్యం అలాగే గంజాయి కొడుతున్నారని సమాచారం రావడంతో రంగంలోకి పోలీసులు దిగారు. దీని నేపథ్యంలోనే అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఆ రిసార్ట్ పై పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా కొంతమందికి పరీక్షలు నిర్వహించారు. దీంతో కొంతమందికి టెస్టులలో గంజాయి పాజిటివ్గా వచ్చిందని సమాచారం అందుతుంది. అయితే మంగ్లీ ఇచ్చిన పార్టీలో కల్వకుంట్ల కవిత సన్నిహితుడు కూడా ఉన్నట్లు చెబుతున్నారు. అనుమతి లేకుండా నిర్వహిస్తున్న పార్టీలో తెలంగాణ ఫుడ్స్ మాజీ చైర్మన్ రాజీవ్ సాగర్ ఉన్నట్లు ప్రాథమిక సమాచారం అందుతుంది. ఇతను కూడా విదేశీ మద్యం తాగి చిందులు వేసినట్లు చెబుతున్నారు. ఇందులో ఎంతమేరకు వాస్తవం ఉందో తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సంఘటనపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అటు ఘటనా స్థలంలో వీడియోలు తీస్తుంటే పోలీసులపై రెచ్చిపోయి మంగ్లీ ప్రవర్తించినట్లు కూడా కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. మంగ్లీ, ఆమె సన్నిహితులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్గా మారింది.